దండ వేసుకుంటేనే పెళ్లి లేకపోతే మీ నాన్న పెళ్లి కొడుకు అన్ని బాగానే ఉన్నాయి పెళ్లిట్టు బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిత్యత అర్థానికి సింపుల్ గా ఒక పాటకి వచ్చారుంటే బాగుండేది కదా నేను పడతాను అయ్యో మీరు పడతారా నా పాటు ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు వద్దు అయితే నరసింహులు మార్మందా మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా ఇవాళకి రైట్ ఈ రోజు ఖచ్చితంగా చూడరా ఏంటంటే తగ్గుంచుకోవచ్చు ఓ పాట పాడు నేను వాళ్లే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడుగా ఆడపిల్లలా అలా సిగ్గుపడకూడదు నా కొడుకే పాట పాడాలా నీ కూతురు కూడా నాటి నేర్చుకుంది ముందు తనని తర్వాత నా కొడుకు పాట పాట పాడితే ఆడితే ఎవరి ముందు మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్ల ఆడినది మర్చిపోయిందో ఏమో చూడండి గారు కాదు బాబా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా మనం ఎంత చెప్పినా తన మనస్సుకి ఇష్టం అయితేనే ఆడుతున్నాను ఇప్పుడు ఎవరు ఆటించినట్టు వస్తుంది మిస్టర్ నర్సింహ్ ఇంత మంది వచ్చారే నువ్వు ఒక్కడివే ఎలా సమర్ధిస్తావు ఎనీ హెల్ప్ ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నాగా కానీ అరే ఏట్రా వీళ్ళు నా కొడుకు గోటికి సరిపోరు ఇంకో బై మంత్రి వచ్చినా వాళ్ళందరిని వీడొక్కడే సమర్థించుకుంటా ఎటుకోండి ఏ నరసింహ ఉమ్ నువ్వు జుప్తి సరణం పాడటానికి నేను రెడీ మావాడు రెడీ రెడీనా అయితే అది అమెరికాలో చదువుకుని అమ్మాయి అండి మంచిదో చెడేదో సరిగ్గా తెలియదు అది కాకుండా అత్త కొడుకే కదా ఏదో చదువుతూ అలా చేసి ఉంటుంది దానికి మన పిల్లల్ని తిరుగుతున్నారు ఎందుకంటే నీ కొడుకు ఏమీ తెలియదు పాపాయ్ అందరి ముందు పట్టుకుని అమ్మాయి వీడికి ముద్దిచ్చిందంటే

మర్చిపోయానండి మర్చిపోయానండి నేను నువ్వు వేసుకున్నా వెళ్ళి పడకా రాత్రి బయట తిరక్కు పెందరాలే పడుకో మీతో మాట్లాడాలని ఊరి వాళ్ళు పంచాయతీ పెద్దలు వచ్చారు వీటితో మాట్లాడుతున్నాను కదా సరిపద వస్తున్నా నరసింహ నువ్వు చెల్లాయి పెళ్లికి ఓ వారం ముందుగా వస్తే చాలు పెళ్లి పనులు చేయలేదని దిగులు పడకు అన్ని నేను చూసుకుంటాను ఏమిటో అలాగే అలాగే తలాడిస్తావు ట్రైన్ టైం అవుతుంది నమస్కారం నమస్కారం ఊరి పెద్దలంతా వచ్చారు మీరు కబురు నేనే పంచాయతీకి వచ్చేవాడిగా ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి మీరే ఊరికే పెద్ద మనుషులు ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసినవారు మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా మళ్ళీ ఏదైనా తప్పు చేశావా అయ్యో నేనే తప్పు చేయలేదు ఇది వారి విషయం కాదండి మీదే ఫిర్యాదు ఇచ్చారు నా మీద ఫిర్యాద ఎవరిచ్చారు అది మీ తమ్ముడే ఇచ్చారు నానా ఏమని ఫిర్యాదు చేశాడు మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని ఏమయ్యా మా నువ్వు మాట్లాడమే అది ఏమీ ఫిర్యాదు చేశారుగా ఇంకా అన్నయ్య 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 అరే చూడండి ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబాబులో దూకి చచ్చారండి అందుకు మా తాత ఉన్న ఆశలో సగం గుడి పేరున రాజు తనజాడండి అరేస్తారా అనుకుంటే కదా ముందు ఏదో ముందోళన ఉంటాడు అది పట్టుకుని ఇప్పుడు ఈమో ఊళ్ళో వాళ్ళ పెళ్ళిళ్ళన్ని జరిపించేస్తున్నా అసలు ఎవరు ఆస్తి ఎవరు అనిపించాలండి నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి ఎట్ట ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తుంటే మరి నా కొడుకులు కూతురు సంగతి ఏంటి అలా దిక్కు మొక్కలు దరిద్రీ పెళ్లి చేయాలా ఆ సంగతి వదిలేయండి ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయనే గౌరవిస్తారు కదా మరి నేను ఈ కుటుంబంలో పుట్టి కదా నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారండి దర్శకాలం చూసినట్టు వస్తున్నారు మరి మేమైనా చోటు అడుగుతున్నావా విషయం చెప్పయ్యా ఏంటయ్యా విషయం తెలిసి విషయం చెప్పడం మళ్ళీ అడుగుతా అయితే నా కూతుర్ని ఆ డబ్బును సూర్యప్రకాష్కి ఇచ్చి చేద్దాం అనుకున్నా ఈయన కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలను తీసుకొచ్చి నా కొడుకులు ఎవరి కొడుకు చేసుకుందాం అనుకున్నా నా మొఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తార్థం తేలిపోయింది ఇచ్చిందిగా ఆవిడ గారు కిస్సు ఊరికదంతా ఎందుకయ్యా నీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు నిర్ణయం ఏముందే ఉన్నాస్తి మొత్తం చేరుసా మంచి పనండి తమ్ముడు ఏమన్నా అవును నాకు కూడా ఆస్తి పరిస్థితులుంటేనే నన్ను ఈ అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేయగలుగుతారు ఆస్తి పంచేయండి అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పరువు పోదు నువ్వు అడిగితే వారివ్వనంటారా ఎవడాది అడగమంటావా నేను నేను ఆ తల్లికి పుట్టినండే ఉంచుకున్న దానికి పుట్లా అవును నా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మే అమ్మ చచ్చిపోయిందిరా మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేనే నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నాను నాకంటే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రాష్ట్రం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఇంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తాగా పనిచేశారే ఈ భద్రయ్య వేరికి మాత్రమే తెలుసు ఇంకెవరికి తెలియదు తమ్ముడు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఊరేని పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీద ఎక్కించుకుని తిరిగాను ఎందుకని నువ్వంటే అంత ప్రేమ కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించండి ఏమవుతుంది అంతా నువ్వే తీసుకు నాకు చిల్లిగవ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంతకు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న హాస్టల్లా వీడు ఒక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బు వీడి పేరును ఊరి చివర నాలుగు ఎకరాల భూమి కొన్నా జీవితాన్ని అక్కడే కడిపిస్తా ఏ జమీందారీ వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాల గుడిసిలో కూడా బతకగల చూపిస్తా బాబు ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శకం ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకం పెట్టుకోండి నువ్వు మీ అమ్మని కాపాడుతావని నీ చెల్లెని కాపాడుతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నర్సింహ కాస్త ఆగు నేను బతికిన ఇంట్లో కాస్తసేపు కూర్చుని వచ్చేస్తాను చిన్న చిన్నపిల్లని ఇక్కడ కూర్చుని లేవండి వెళ్ళదాం ఏమండి